గత శతాబ్దపు ప్రారంభంలో పెళ్లికి బొమ్మలాటకి తేడా తెలియని పసికందులకి పెళ్లిళ్లు చేసేవారు. అంతేకాదు, ఆడపిల్లల్ని అంగడిలో బొమ్మల్లా కన్యాశుల్కం పేరుతో ముసలివాళ్లకి సైతం అమ్మేవాళ్లు. ఆ స్థితి నుంచి కొన్నేళ్లకు బయటపడింది స్త్రీ. ఆడపిల్లకి తను చేసుకోబోయే భర్తని కనీసం చూసే అవకాశం కూడా ఇచ్చేవాళ్లు కారు. భర్త ఎలాంటి వాడైనా ఆడది చచ్చినట్టు భరించాల్సిందే. మరి కొన్నేళ్లకి ఆ దుస్థితి నుంచి కూడా బయటపడింది. పెళ్లి చూపుల సంస్కృతి మొదలైంది. ఈ తంతు అమ్మాయిని అబ్బాయి ఎంపిక చేసుకోవడానికే కాని అమ్మాయి ఇష్టాయిష్టాలు తెలుసుకోవడానికి కాదు. ఇంకొన్నేళ్లకి ఈ స్థితి నుంచి కూడా బయటపడింది. పెళ్లి కొడుకు తనకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పే స్థాయికి ఎదిగింది. అయితే తల్లిదండ్రులు తెచ్చిన సంబంధాలలో ఎవరో ఒకరిని చేసుకోక తప్పేది కాదు. మరి కొన్నేళ్లకి ఆ స్థితి నుంచి కూడా బయటపడింది. గత శతాబ్దం చివరికి వచ్చేసరికి నచ్చని వాణ్ణి నచ్చలేదని చెప్పడమే కాకుండా నచ్చిన వాణ్ణే పెళ్లి చేసుకునే స్థాయికి ఎదిగింది. అయినా ఇప్పటికీ
సప్తమదే అమ్మా, ఒక అడుగు నువ్వు వెనక నడవాలమ్మా.
తను కోరుకున్న వాణ్ణే చేసుకున్నప్పటికీ భర్త కన్నా భార్య అన్ని విషయాలలో ఎప్పుడూ ఒక అడుగు వెనకే ఉండాలని శాసిస్తోంది ఈ పురుష సమాజం. ఈ ఒక్క అడుగు కూడా భర్తతో సహా ముందుకు వేసి కలిసి నడిచే రోజు రావడానికి మరో దశాబ్దం పడుతుందో, ఇంకో శతాబ్దం పడుతుందో.